పెద్దపల్లి పట్టణంలోని అరబిందో కాకతీయ పాఠశాలలో ముందస్తు బతుకమ్మ సంబరాలు ఘనంగా నిర్వహించారు. ప్రైమరీ, హై స్కూల్ విద్యార్థినులు తమ చిన్న చిన్న చేతులతో తీరొక్క పువ్వులతో స్వయంగా పేర్చిన బతుకమ్మలను తీసుకొని, ఈ సందర్భంగా ఉపాధ్యాయుడు కరుణాకర్ మాట్లాడుతూ, బతుకమ్మలతో వచ్చిన విధానం వారి సృజనాత్మకతను, సాంస్కృతిక ఆసక్తిని చూపిస్తుంది. మన పాఠశాలలో ఇలాంటి ఉత్సవాలు పిల్లల అంతర్గత శక్తిని మేల్కొల్పుతాయి. బతుకమ్మ పండుగ మన ఐక్యతకు, సౌభ్రాతృత్వానికి దారితీస్తుంది అని తెలిపారు. బతుకమ్మ పండుగ తెలంగాణలో మహిళలు, బాలికలు జరుపుకునే ప్రత్యేకమైన ఆచారం. ఇది శరదృతువులో ప్రకృతి యొక్క సౌందర్యాన్ని సూచిస్తుంది. బతుకమ్మ మన తెలంగాణ సంస్కృతి యొక్క హృదయం. ఇది కేవలం పూల ఉత్సవం కాదు, మనల్ని ప్రకృతితో ముడిపెట్టే, మహిళా శక్తిని గౌరవించే పండుగ అని అన్నారు. ప్రతి బతుకమ్మ కూడా తెలంగాణ సంస్కృతిని ప్రతిబింబిస్తూ పిల్లల ముఖాల్లో ఆనందం పూసినట్టుంది. సంబరాలు ప్రారంభమైన వెంటనే పిల్లలు బతుకమ్మల చుట్టూ చేరి "బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో" అంటూ సాంప్రదాయ బృంద గీతాలు పాడుతూ, నృత్యాలు చేస్తూ ఆనందంతో కేరింతలు కొట్టారు. ఈ సందర్భంగా పాఠశాల కరెస్పాండెంట్ ఆర్వి రమణారావు విద్యార్థులకు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు ముందస్తు దసరా శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులతో పాటు డైరెక్టర్ మణి, హెడ్మాస్టర్ సుధాకర్, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
సాంప్రదాయాలకు నిలువుటద్దం. అట్లాంటి తెలంగాణలో పండుగలకు ప్రత్యేక ప్రాముఖ్యత సంతరించుకోవడం జరిగింది. అదేవిధంగా పువ్వులనే దేవతగా భావించుకొని తెలంగాణ ప్రాంతంలో నిర్వహించుకున్నటువంటి పండుగే ఈ యొక్క బతుకమ్మ పండుగ. అశ్వయుజ శుద్ధ అమావాస్య, పాడ్య అమావాస్య రోజున ఈ పండుగ నిర్వహించుకోవడం జరుగుతూ ఉంటుంది. సాధారణంగా ఈ పండుగ రోజు ప్రతి ఒక్కరు ఊరు వాడ చిన్న పెద్ద అనేటువంటి తేడా లేకుండా మహిళలందరూ కూడా వారికి తోచినంత రీతిలో పూలను సేకరించుకొని, అదేవిధంగా నూతన వస్త్రాలు ధరించుకొని, ఆ ఊరి చెరువు దగ్గరనో లేదంటే ఊరి బొడ్రాయి దగ్గరనో ఊరి చౌరస్తా దగ్గరనో ఈ యొక్క బతుకమ్మలుగా పేర్చుకొని ఈ యొక్క ఆటను నిర్వహించుకోవడం జరుగుతూ ఉంటుంది. గౌరీదేవిని పసుపు ముద్దలతో అలంకరించి గౌరీదేవి నిలుపుకొని గౌరీ సంస్కృతి ముద్దలు గౌరీదేవిగా తయారు చేసి బతుకమ్మలు ఉంచేసి ఆటను నిర్వహించుకోవడం జరుగుతూ ఉంటది. అదేవిధంగా ఈ రోజు కూడా ముందస్తుగా మా అరబిందో కాకతీయ సెకండరీ పాఠశాలలో ఈ యొక్క బతుకమ్మ సంబరాలు నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా మా యొక్క విద్యార్థిని విద్యార్థులు, అదేవిధంగా ఉపాధ్యాయులందరూ కూడా చాలా ఆ పిల్లలతో కలిసి ఆటపాటలతో మమేకమై ఉండడం జరుగుతూ ఉన్నది.